నమస్కారం అండి, Karis’ kitchenకి స్వాగతం. ఈరోజు మన స్పెషల్ చట్నీ వచ్చేసి గోంగూర రోటి పచ్చడి అండి. ఇది ఎలా చేసుకోవాలో, దీనికి ఏమేం కావాలో ఇప్పుడు చూద్దాము. దీనికి గాను నేను ఈ మందార గోంగూరని తీసుకున్నానండి. మా పిన్ని తీసుకొచ్చి ఇచ్చింది. ఫ్రెష్ అండి ఇది, చెట్టు గోంగూర, ఇప్పుడే తీసుకొచ్చిన గోంగూర. దీనికి ఏమేం కావాలో మొత్తం చూద్దాము. ముందుగా గోంగూర, ఇది 250 గ్రాములు ఉందండి. ఇది కొత్తిమీర, జీలకర్ర, వెల్లుల్లిపాయలు, ఎండు కొబ్బరి, ఇది ఎండు కొబ్బరి కొంచెం తీసుకున్నానండి, పచ్చిమిరపకాయలు, పెద్ద ఉల్లిపాయ, టమోటా అండి, ఈ గోంగూర, ఇవన్నీ దీనికి కావాల్సినవి. వీటిని శుభ్రం చేసి కడిగి రెడీగా ఎలా పెట్టుకున్నానో చూడండి. ఈ విధంగా ఉల్లిపాయలు కట్ చేసుకున్నాను, టమోటాను కట్ చేసుకున్నాను. ఈ వంకాయని ఇందాక చూపించలేదండి, ఇప్పుడు యాడ్ చేశాను. అల్లము యాడ్ చేశాను. వీటన్నింటిని శుభ్రం చేసి పెట్టుకున్న తర్వాత ఇప్పుడు ముందుగా స్టవ్ వెలిగించి ఒక గిన్నె పెట్టుకొని ఒక ముప్పావు గ్లాస్ వాటర్ వేసానండి నేను. అవి బాగా తెరలేటప్పుడు ఈ గోంగూర వేయాలి. నీళ్లు తెరలకుండా మాత్రం గోంగూర వేయకూడదండి. ఎందుకంటే నీళ్లు తెరలకుండా గోంగూర వేస్తే నల్లపాయ పడుతుంది. నల్లపాయ పడటం అంటే కొంతమందికి అర్థం కాదేమో, ఒక పక్క ఉడికి ఒక పక్క ఉడకకుండా ఉంటుంది. అదే నీళ్లు తెరలేక గోంగూర వేసి ఇలా మూత పెడితే చూడండి, ఈ విధంగా సమానంగా ఉడుకుతుంది. ఇలా సమానంగా ఉడికితే కూరకి రుచి వస్తుందన్నమాట, మనం చేయబోయే చట్నీకి. ఇప్పుడు చూపిస్తాను ఎలా ఉడికిందో చూడండి. మొత్తము ఎంత బాగా సమంగా ఉడికిందో, అన్నీ ఒకేలాగా చూడండి, ఇంత మెత్తగా ఉడికిందనమాట. ఇప్పుడు ఈ ఆకులో ఉన్న పచ్చదనం కూడా తగ్గలేదు. ఇప్పుడు స్టవ్ కట్టేసి దీన్ని ఇలా వడేసుకోవాలండి. ఈ జాలీలో ఇలా వడకట్టుకోవడం వల్ల గంజి పట్టకుండా ఉంటుంది. చూడండి, ఇది తీగలాగా ఎలా సాగుతుందో. ఇంత తీగలాగా సాగేదంతా ఆ గోంగూరకు పట్టేసి కూర రుచి అంతా పోతుందండి. అందుకని చెప్పి ఈ నీళ్ళని సపరేట్గా తీసి ఈ గోంగూరని వేరుగా చేశాను. చట్నీ మొత్తం తయారయ్యేదాకా ఈ నీళ్ళని పక్కన పెట్టేస్తాను, ఎందుకంటే మధ్యలో అవసరమైతే వాడుకోవటానికి. ఇప్పుడు బాండీ తీసుకొని ఒక గంటె నూనె వేసుకొని ఇది వేడయ్యాక ముందుగా సిద్ధం చేసుకున్న పచ్చిమిరపకాయని ఇలా తుంచి వేసుకోవాలండి. లేకపోతే ఘాట్లు పెట్టైనా వేసుకోవాలి చాకుతోటి. అలా కాకుండా డైరెక్ట్గా వేస్తే పొట్లు పగిలి మొహాన పడతాయండి. అలా పడకుండా ఇవి బాగా వేగాలంటే ఇలా వేసుకోవాలి. ఈ పచ్చిమిరపకాయలతో పాటుగా నేను ఒక వంకాయను కూడా తీసుకున్నానండి. ఈ వంకాయని ఇలా తుంచి వేయాలి. ఈ వంకాయ గోంగూరలో వేస్తే దాని రుచే వేరండి. ఇలా కొంచెం సేపు మొత్తం నూనె కలిసేదాకా ఉంచి మూత పెట్టేసి ఫ్యాచర్స్ వచ్చేదాకా ఉంచుకోవాలండి. చూపిస్తాను ఇప్పుడు పచ్చిమిరపకాయల మీద ఫ్యాచర్స్ ఎలా వస్తాయో. ఈ విధంగా వచ్చినప్పుడు స్టవ్ కట్టేసుకోవాలండి. ఇప్పుడు వీటిని పక్కన పెట్టేసి పచ్చడి తయారు చేసే విధానం చూపిస్తాను. జీలకర్ర, వెల్లుల్లిపాయలు, అల్లము ఇవి ముందర వేసుకోవాలండి. ఇవి బాగా మెత్తగా మెదిగేలాగా రోట్లో దంచుకోవాలి. ఈ పచ్చడి రోట్లో చేస్తేనే దీని రుచి ఎక్కువ వస్తుందండి. కొన్ని కొన్ని కూరలు మనం చేసే విధానాన్ని బట్టి కూడా దాని రుచి మారిపోతూ ఉంటుందండి. అందరూ ఒకే తీరున చేయరు, ఎవరి తీరు వారిదండి. నేనైతే ఇలా గోంగూరని రోట్లోనే తయారు చేస్తానండి. మూడొంతులు ఎప్పుడో నాకు కుదిరినప్పుడు కానీ మిక్సీ వాడతాను. ఇలా మెదిగిపోయింది అనుకున్న తర్వాత మనం ముందుగా వాడ్చి పెట్టుకున్న పచ్చిమిరపకాయలు, వంకాయ మొత్తం ఒకసారి వేయాలి. ఇలా వేసిన తర్వాత వీటిని కూడా బాగా మెత్తగా మెదుపుకోవాలి. ఇవి మెత్తగా మెదిగిన తర్వాత కళ్ళు ఉప్పు అండి, అదే రాళ్ళ ఉప్పు అండి. రాళ్ళ ఉప్పుని ఒక స్పూన్ వేసి ఇది మొత్తం కలిసిపోయేదాకా మెదుపుకోవాలి. ఇది కూడా కలిసిపోయింది అనుకున్న తర్వాత ఎండు కొబ్బరిని వేయాలి. మనం ముందుగా తీసుకున్న ఎండు కొబ్బరిని, ఈ ఎండు కొబ్బరి కూడా బాగా మెత్తగా మెదిగింది అనుకున్న తర్వాత చూడండి ఈ విధంగా మెదుపుకోవాలి. ఇది కూడా మెదిగింది అనుకున్న తర్వాత ముందుగా కట్ చేసి పెట్టుకున్న పెద్ద ఉల్లిపాయ ముక్కల్ని ఇలా వేయాలండి. పెద్ద పెద్ద ముక్కలుగానే కట్ చేసుకోవాలి, చిన్నవి అయితే తరగకూడదు. ఇలా పెద్దవి కట్ చేయటం వల్ల ఏమవుతుందంటే ఈ పచ్చడి బండ కింద నలిగినప్పుడు కచ్చా పచ్చాగా కొన్ని ముక్కల్లాగా కొన్ని మెత్తగా మెదుగుతా పంటి కింద తగులుతా చాలా రుచిగా ఉంటుందండి. అందుకని చెప్పి నేను ఎప్పుడు ఇలాగే వేసుకుంటాను. ఈ తీరులో పెద్ద ఉల్లిపాయ వంకాయని వేసి గోంగూర చేసి ఒక్కసారి చేసి చూడండి, దీని రుచి ఎంత అద్భుతంగా అమోఘంగా ఉంటుందో మీకే అర్థమవుతుంది. ఈ విధంగా ఉల్లిపాయ కచ్చా పచ్చా మెదిగిన తర్వాత ఈ గోంగూరని ఇలా వేసేసుకొని, గోంగూరని వేసిన తర్వాత ఇలా మొత్తం ఒకసారి కలిసిపోయేలాగా ఈ పచ్చడి బండిని తిప్పుకుంటూ మధ్య మధ్యలో గెంటితో ఎగదోసుకుంటూ ఈ విధంగా పచ్చడిని రెడీ చేసుకోవాలండి. ఇలా నూరుకునేటప్పుడే మధ్యలో కొంచెం కొత్తిమీర వేసుకోవాలి. ఈ కొత్తిమీర వేసిన తర్వాత మళ్ళీ ఒక్కసారి అదంతా కలిసిపోయేలాగా ఇట్లా నూరేసుకొని ఇప్పుడు దీన్ని ఒక గిన్నెలోకి తీసుకోవాలండి. నేను గిన్నెలోకి తీసుకునేటప్పుడు మీకు నిదానంగా చూపిస్తాను చూడండి. కచ్చా పచ్చాగా ఉల్లిపాయ ముక్కలు బద్దల్లాగా, కొన్ని కొన్ని పచ్చిమిరపకాయలు కూడా బద్దల్లాగా ఎలా తగులుతూ ఉంటాయో ఇదిగోండి చూడండి. నేను చెప్పినట్లుగానే కచ్చా పచ్చాగా ఎలా వచ్చిందో. ఈ విధముగా ఉంటేనే ఈ గోంగూర పచ్చడికి రుచి బాగా పెరుగుతుంది. ఇప్పుడు ఈ గోంగూరని తాలింపు పెట్టుకుందాము. దానికి కాను పచ్చిమిరపకాయలు వాడ్చిన బాండీలోనే ఒక ఫుల్ గంట నూనె తీసుకొని దానికి కావాల్సిన పోపు దినుసులు ఆవాలు, పచ్చిశనగపప్పు, జీలకర్ర, మినపప్పు ఈ నాలుగింటిని ఇలా వేసిన తర్వాత ఇవి కొంచెం వేగాక ఎండుమిరపకాయలని వేసుకోవాలి. అది ఎవరెవరి ఇష్టాన్ని బట్టి వాళ్ళు వేసుకోవాలి. నూనెలో కాగిన ఎండుమిరపకాయలు తినటం కొంతమందికి చాలా ఇష్టం, నాకైతే ఎక్కువ ఇష్టం, అందుకే ఎక్కువ వేసాను. అవి కూడా వేగాక కొంచెము ఇంగువ వేసుకోవాలి, ఎందుకంటే గోంగూర పులుపు కదా, ఇంగువ ఉంటే మంచిదండి.
ఇలా ఉన్నప్పుడు కరివేపాకును వేసి మూత పెట్టేసేయాలండి. వెంటనే మూత పెట్టేస్తే పైన పడకుండా ఉంటుంది. కొంచెం సేపు ఆగాక మూత తీస్తే లోపల ఉన్న కరివేపాకు అంతా ఈ విధంగా వేగిపోతుంది. ఇప్పుడు ముందుగా తరిగిన టమోటాలని ఈ తాలింపులో వేసేసి మళ్ళీ ఒకసారి స్టవ్ వెలిగించేసి ఇదంతా మగ్గేలాగా చూసుకోవాలండి. ఇది ఇలా మగ్గేటప్పుడే కొంచెం దీనిలో కొత్తిమీర కూడా వేసాను నేను. టమోటా పూర్తిగా మగ్గింది అనుకున్న తర్వాత ముందుగా నూరుకున్న గోంగూరని ఈ తాలింపులో వేసుకోవాలి. ఈ తాలింపులోనే ఈ గోంగూరని కొంచెం సేపు మగ్గనివ్వాలి. అంటే కొంచెం సిమ్లో పెట్టి ఉడకనివ్వాలి. చూసారా, ఇంతేనండి, ఇది రెడీ అయిపోయింది. ఈ వీడియో మీలో ఎవరికైనా నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇలా మీరు కూడా చేసుకొని తిని చూసి దీని రుచి ఎలా వచ్చిందో చెప్పండి. ఈ నీళ్ళు నాకు అవసరం రాలేదండి, అందుకే వీటిని నేను వాడలేదు. చూడండి ఎంత బాగా వచ్చిందో. ఉంటానండి.